మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు.
పెద్దాయనా
ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు.
మాతోనే
మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు.
పెట్టుకొని చూస్తే వాళ్ళకి అభివృద్ధి అనేది కనిపిస్తుంది. మరి చంద్రబాబు నాయుడు గారి కళ్ళు పెట్టుకొని చూస్తే అభివృద్ధి వాళ్ళకి కనపడదు కదా, ఎక్కడా కూడా కనపడదు. పచ్చగా వాళ్ళకంతగా లోకమంతా పచ్చగా ఉన్నట్లు మరి వాళ్ళకంతా కూడా ఏం చేసినా మనం నీళ్ళు ఏమి కనపడదు. ఎందుకంటే వాళ్ళ అధికారంలో ఏమి చేయలే. మరి అన్ని అధికారాలు అన్ని అందరూ అట్లే ఉంటారని చెప్పేసి వాళ్ళు ఊహించుకుంటుంటారు ఫ్యాన్ల కింద కూర్చొని. అది కూడా మన ఫ్యాన్ల కిందనే కూర్చుంటారు, అన్ని కూడా ఆలోచనలు చేస్తారు. ఈరోజు ఎక్కడా కూడా ఎవరికి కూడా సైకిల్ దొక్కే ఓపిక లేదు. ఎవరైనా చల్లగా ఉండాలని ఫ్యాన్ కోరుకుంటారు ఈరోజు. ఎందుకయ్యా నోరు తెరిస్తే అభివృద్ధి ఎక్కడా, అభివృద్ధి ఎక్కడా, అభివృద్ధి ఎక్కడా. ఈరోజు మళ్ళా మనమంతా కూడా ఈ గ్రామంలో నాలుగు సచివాలయాల బిల్డింగ్లు, ఒక్కొక్క సచివాలయం నలభై లక్షలతో కట్టాం, అవునా కాదా? నాలుగు రైతు భరోసాలు కట్టాం, అవునా కాదా? వెల్నెస్ సెంటర్లు కట్టాం, అవునా కాదా? ఇవన్నీ మరి అభివృద్ధి కాక ఏంటయ్యా అని అడుగుతున్నా మరి ప్రతిపక్షం.